స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వేవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతిః. పుణ్యాయాం దీర్ఘమాయుః శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు ఆయుష్యమస్తు అవిఘ్నమస్తు ఆరోగ్యమస్తు వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు. మీదికి నమస్కారం చేసుకోండి. గ్లాసులో పుణ్యాయాం దీర్ఘమాయు. పట్టుకోండి, గ్లాస్ పట్టుకోండి. ఈ ఆకులతోని అక్కడ చల్లండి. ఈశాన్యస్థానే ప్రోక్ష, ఇక్కడ చల్లండి. నైరుత్యాం ప్రోక్ష. మీ మీద కొద్దిగా చల్లుకోండి, మీ మీద చల్లుకోండి. రైట్. ఓం ఏవ దేవ పవిత్రేణ ఆత్మానం పునతేజదాః తేన సహస్రధారేణ పామాన్యకం ప్రాజాపత్యం పవిత్రం చరోధ్యామం హిరణ్మయం తేన బ్రహ్మ విదమయం పూత బ్రహ్మ పునీమహే. ఇంద్రస్సు నీతి సమాప్నాతు సోమస్సచ్చావనः సమిచ్చాः ఇమో రాజాः ప్రణాత్మాత్మా ఖ్యాతవేదాం మోక్షం ప్రాప్నాతు. పవిత్ర పవిత్రో వా సర్వవస్త్రాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాయభ్యంతర శుచి. ఈ వంటలలో వాడుకోండి కొద్దిగా చల్లుకు. సంవత్సరిక ముతాహ ఆమష్టార్థే తిరోదక మహం కరిష్యే.
ప్రతి సంవత్సరిక ఉదాహ ఆమష్టార్థే తిలోదక మహం కరిష్యే.
దర్భ తీసుకొని విడిచిపెట్టండి. మీరు వస్తువు విడిచిపెట్టండి, విడిచిపెట్టండి. తిరోదక మహం కరిష్యే అది కిందికి పోవాలండి. సభ్యం చేసుకోండి. సభ్యేన యవోదకమహం కరిష్యే. సభ్యం చేసుకొని ఇగో
మళ్ళా
అక్షింతలు దర్భ చక్కగా విడిచిపెట్టాలి. సభ్యేన యవోదకమహం కరిష్యే. రైట్. దర్భ నీళ్ళు వేయండి. అపసవ్యం చేసుకొని నువ్వులు వేయండి. అలా ఇప్పుడు నువ్వులు వేయండి. సవ్యం చేసుకోండి. మీరు చేయబెట్టండి. ఓం ఇమమ్మే గంగే యమునే సరస్వతి చతుర్దిక్తోం సుతాపుష్పే అసగ్ని యావర్ధతే మితస్తయాదిత్యే శృణు వ్యాసుచో మయా. ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగ భద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. మే ప్రోక్షణ చేసుకోండి దర్భపులతోని దర్భపులతోని. అపవిత్ర పవిత్రో వా సర్వవస్త్రాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవా యభ్యంతర శుచిః. అపసవ్యం చేసుకోండి.
నువ్వులు తీసుకోండి. అండ్ అస్మతు పితుః కొడిదలన కొడిపాల కొడిపాల గోత్రానాం శంకర్ రెడ్డి మా వాళ్ళ తండ్రి పేరు సాంబారెడ్డి వాళ్ళ తండ్రి పేరు.
అస్మత్ పితుః కొడిపాల కొడిపాల గోత్రానాం శంకర్రెడ్డి సాంబారెడ్డి బాలతాని పేర భూమ్
ముగ్గురు పేర్లు వస్తాయి, ముగ్గురు పేర్లు వస్తాయి.
భూమిరెడ్డి
శంకర్ రెడ్డి,
శంకరెడ్డి, సాంబారెడ్డి,
సాంబారెడ్డి,
సాంబారెడ్డి భూమిరెడ్డి
భూమిరెడ్డి.
భూమిరెడ్డి అనండి. వసురుద్ర వసురుద్ర ఆదిత్య రూపానాం ప్రాతి సంవత్సరిక మృతాః ఆమష్టార్ధే ఆమదానంచ కరిష్యే.
వసురుద్ర ఆదిత్య రూపానాం ప్రాతి సంవత్సరిక కృతాః ఆమస్తార్థే ఆమదానంచ కరిష్యే.
ఇచ్చిపెట్టండి నువ్వులు. మధ్యలోకి వేసుకోండి. అది
ఏది మధ్యలకు
తువాల దండ లెక్క, దండ లెక్క.
దండలాగా.
ఈ మూడు ఇవి తీసుకొని ప్రదక్షిణ చేయండి. మేము అందరం చెప్తున్నాను. ఇవి దర్భ లేచి నిలబడి ప్రదక్షిణ చేయండి.
మెల్ల.
ప్రాతి సంవత్సరముతో ఆమష్టార్థే కాలే అధికార సిద్ధార్థం బ్రహ్మదండం ఆచరిష్య తిలదర్భ హిరణ్యం కృత్వా. తూర్పు నుంచి మూడు సార్లు చేయండి. ఆ మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. ఓం సమస్త సంపత్ సమాప్తి యథవా సమృద్ధి సంపత్ మంగళ ఇవి ఎం దిక్కులే తూర్పు నుంచి ఎం దిక్కులు తల్లు ముందట నీ ముందట తల్లుకో.
ఎనిమిది దిక్కుల.
ఇట్లా తూర్పు, ఆగ్నేయం, అటు దక్షిణం, ఎందుకు నైక ఎం దిక్కులు తల్లు. ఓం అపక్రామంతు భూతాశ పిశాచ బ్రహ్మరాక్షసాః సర్వేషామ విరోధేన శ్రాద్ధ కర్మ సమారభే. అర్ధికి ఎందుకు కూడా ఎందుకు కూడా శ్రాద్ధ కర్మ సమారభే తులోదకం నిక్షిప్య. ముందర దులుపు, ముందర దులుపు. కవ్యం చేసుకో, కవ్యం ఆ తట ముందర పెట్టు. నువ్వు సాహిత్యం ఇవే అన్ని సాహిత్యం ఇవేగా ముందర పెట్టారు.
ఉమ్, ఉమ్.
అస్మదనుకో పురూరవ అర్ధవ సంగిక విశ్వే దేవానాం కానే అవనార్థం కింతుక్తో భవద్వీక్షణ ప్రసాద కరణీయః అని ఏతత్తే ఏతత్తే ఆమం సపరికరం సతాంబూలం సదక్షిణాకం సదక్షిణాకం బియ్యం పప్పు ఉప్పు కాయకూర చల్లా చమురు కాశీలోన గయాలోన వటవృక్షం క్రింద ఏ పుణ్యం కలదో ఆ పుణ్యాన్ని పురూరవ ఆరుద్రవ విశ్వేదేవుల విశ్వేదేవుల పేర్ల మీద ఆమదానం సాహిత్యదానం ఇవ్వగా వచ్చినటువంటి పుణ్యాన్ని మాకు మా వంశానికి ప్రసాదించి మమ్మల్ని రక్షించరయ గయాయాం గయాయాం దత్తమస్తు.
అస్మత్ ఏతత్ ఏతత్యే ఆమం సపరికరం సతాంబూలం సదక్షిణాకం బియ్యం పప్పు ఉప్పు కాయకూర చల్లా చమురు కాశీలోన గయాలోన వటావృక్షం క్రింద ఏ పుణ్యం కలదో ఆ పుణ్యాన్ని పురూరవ ఆరుద్రవ విషయదేవుల పేర్ల మీద ఆమదానం సాహిత్యదానం ఇవ్వగా వచ్చినటువంటి పుణ్యాన్ని మాకు మా వంశానికి ప్రసాదించి మమ్మల్ని రక్షించరయా గయాయాం దత్తమస్తు.
అపసరం చేసుకో.
అస్మతు పితృ పితామహ ప్రపిత మహానాం కొడిపాల గోత్రానాం శంకర్ రెడ్డి సాంబారెడ్డి భూమిరెడ్డి వసురుద్ర ఆదిత్య రూపానాం ఏతత్తే ఆమం సపరికరం సుతాంబూలం బియ్యం పప్పు ఉప్పు కాయకూర చల్లా చమురు కాశీలోన గయాలోన ఏ పుణ్యం కలదో ఆ పుణ్యాన్ని మా తండ్రి గారి పేరు మీద సంవత్సరికం తిథి పేరు మీద పితృదేవతల అందరి పేర్ల మీద బ్రాహ్మణునికి ఆమదానం సాహిత్యదానం దక్షిణదానం సమర్పించగా వచ్చినటువంటి పుణ్యాన్ని మాకు మా వంశానికి ప్రసాదించి మమ్మల్ని రక్షించరయ గయాయాం దత్తమస్తు గయాయాం దత్తమస్తు.
అస్మత్ పితృ పితామహ ప్రపిత మహానాం కొడిపాల గోత్రానాం శంకర్రెడ్డి సాంబారెడ్డి భూమిరెడ్డి వస్త్రుద్ర ఆదిత్య రూపానాం ఏతత్తే ఆమం సపరికరం సుతాంబూలం బియ్యం పప్పు ఉప్పు కాయకూర చల్లా చమురు కాశీలోన గయాలోన ఏ పుణ్యం ఆ పుణ్యాన్ని మా తండ్రి గారి పేరు మీద సంవత్సరికం తిథి పేరు మీద పితృదేవత అందరి పేర్ల మీద బ్రాహ్మణునికి ఆమదానం సాహిత్యదానం దక్షిణదానం సమర్పించగా వచ్చినటువంటి పుణ్యాన్ని మాకు మా వంశానికి ప్రసాదించి మమ్మల్ని రక్షించరయా. గయాయాం దత్తమస్తు. గయాయాం దత్తమస్తు.